ప్రియతమ నాయకులు, దుబ్బాక మాజీ శాసనసభ్యులు మాధవనేని రఘునందన్ రావు గారు ఈరోజు చిన్న కోడూరుకు రావడం జరిగింది. మరి చిన్న కోడూరుకు వస్తుంటే గ్రామ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువకులు ఉత్సాహంతో వారు సాదరంగా స్వాగతం పలకడం జరిగింది. మరి ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసిన ఈ యొక్క తల్లుల చిన్న కోడూరు పెద్దలకు, అమ్మలకు, అక్కలకు అందరూ కూడా నేను నమస్కారం చేసి రెండు విషయాలు చెప్తా. చాలా సేపటి నుంచి మీరు రఘన్న గురించి వెయిట్ చేస్తా ఉన్నారు. వస్తా ఉంటే ఇలా నారాయణ రాఘవపురం నుంచి మొదలైన ఈ యాత్ర దారి పొడుగునా వస్తా ఉంటే ఇలా ప్రజలందరూ కూడా మరి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇవాళ ప్రజల ద్వారా స్వాగతం చూస్తా ఉంటే ఇలా రఘన్న విజయం ఖాయమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రఘన్న విజయం అంటే ఇవాళ అది మన విజయం. ఇలా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తున్నామంటే మన భవిష్యత్తులో మనం ఓటేసుకున్నట్టు. ఇలా బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు ఓటేస్తే అది హరీష్ రావు వాళ్ళ కుటుంబానికి, కేకుండా కేసీఆర్ కుటుంబాన్ని బాగుకు ఓటేసినట్టు అవుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కుటుంబానికి, వాళ్ళ కుటుంబం బాగుపడడానికి ఓటేసినట్టు అవుతుంది. అదే భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబానికి, మీ భవిష్యత్తుకు ఓటేసినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి మన భవిష్యత్తుకై ఇలా నరేంద్ర మోడీ గారిని, నర రఘన్నను గెలిపించి పార్లమెంట్ చేస్తే వాళ్ళ బతుకు మాత్రమే బాగుపడతాయి.
ఒక్క అడుగు వెనకకు.
కాబట్టి ప్రజల చిన్న కోడూరు ప్రజలందరూ కూడా నేను మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పదమూడవ తారీఖు నాడు కమలం పువ్వు గుర్తు పైన ఓటు వేసి నరేంద్ర మోడీ గారిని గెలిపించి రఘన్నను పార్లమెంటుకు పంపినట్టయితే మెదక్ ప్రజల గౌరవాన్ని ఖచ్చితంగా రఘన్న నిలబెడతామని చెప్పేసి మీ అందరూ కూడా నేను వేడుకుంటూ, ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన మీ అందరూ కూడా మళ్ళొకసారి నేను శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రఘన్నను ప్రసంగించాల్సిందిగా నేను కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, మోహన్ ఒక్కడుగు వెనకకు మోహన్. జై శ్రీరామ్. మా అక్కలు అంటలేనట్టు లైట్ కనబడతలేదు అనుకుంటున్నా. ఇది నా కళ్ళు తేజి ఉంటాయమ్మా, మీ సార్ లెక్క అద్దాలు రాలే నాకు. ఎవరు అంటారు ఎవరు అంటున్నారో కనబడుతుంది నాకు. చిన్న కోడూరు మండల పార్టీ అధ్యక్షుడు సూరగోని శేఖర్ గౌడ్ గారు, మండల యువమోర్చా అధ్యక్షుడు మిత్రుడు మాతంగి నాగరాజు గారు, మండల ఇన్ఛార్జ్ పేర్ల తిరుపతిరావు గారు, రెడ్డి మహేందర్ రెడ్డి గారు, ఏరుళ్ళ మహేందర్ రెడ్డి గారు, మేరా శ్రీనివాస్ గారు, తోట వేణు గారు, బూత్ కమిటీ అధ్యక్షులు సోదరులు రామచంద్రారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, రాహుల్ రెడ్డి గారు, చంద్రసేనారెడ్డి గారు. రాత్రి పదింటికి పది నిమిషాలు తక్కువ ఉన్నా జరంతసేపటికి ఇన్ని పైసలు ఉన్న సూట్ కేసులు వచ్చిపోయినా ఇంత ఓపికగా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా చిన్న కోడూరు గ్రామ అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళకి అందరికీ మాతృమూర్తులు, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన మా మెదక్లో పోటీ చేస్తున్న బీజేపీ గుర్తు పువ్వు గుర్తు బిడ్డ ఎట్లుంటారో చూస్తామని ఇంతసేపు ఓపిక ఉన్నటువంటి మా వాళ్ళందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఉదయం నుంచి నేను ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పటి నుంచి ఎంఆర్పిఎస్ నాయకులు నాకు వెన్నంటి నా నీడలా నన్ను కాపాడుతూ ఉదయం నుంచి నాతో పాటు ర్యాలీలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. మా దగ్గర టీవీలు లేవు, మా దగ్గర పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి అబద్ధాలు ఆడేందుకు నేను ఇడికి రాలే. అవ్వ బువ్వ ఉడికిందా లేదా చూస్తే రెండు మెతుకులు చూస్తే వెళ్ళిపోయాడు. ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చింది, ప్రాజెక్టులో మా గంగ కూతురులకి, ముదిరాజులకి, బెస్తర్లకి ఒక సొసైటీ పెట్టిస్తాని ప్రాజెక్టు పెట్టినప్పుడు ఒక పెద్ద మనిషి చెప్పిపోయిండు. సొసైటీ వచ్చిందా? జర జవాబు చెప్పారు ఆయన వినబడేటట్టు. సొసైటీ వచ్చిందా? అదే శాతం వేసి సొసైటీ ఇచ్చిరా మీకు? గది శాతం కాలేదు కానీ రఘునందను దుబ్బాకలో ఇక చెప్పిండు చూడు అని టీవీ పెట్టిండు అక్క. నేను గట్ల టీవీ పెడితే వాళ్ళ మామ అల్లుడు హరీషు బామ్మర్ది కేటీఆర్ వచ్చి రంగనాయక సాగర్ మునిగి చచ్చిపోతే కూడా వాళ్ళ పాపాలకి ప్రాయశ్చిత్తం ఉండదు. మొదటి అబద్ధం చెప్తా చంద్రశేఖరరావు, తెలంగాణ వస్తే నేను నా ముసలి ఇద్దరమే ఉంటాం, అదే రఘు మీ అసంటోళ్ళని లీడర్లు అని చెప్తామన్నాడు. ఉన్నారా ముసలి ముసలాడు ఇద్దరే ఉన్నారా? బతుకమ్మ మారిపోయి బిడ్డ అంటే సారా దుకాణాలు కట్టింది, వంద కోట్లు చేసింది. అవ ఎవరైనా సారా అమ్ముతారా తెలంగాణలో? ఇజ్జత్ మానం ఉన్న వాళ్ళు ఎవరైనా సారా అమ్ముతారా? నేను మరదల గురించి చెప్పాను వీడ. బతుకమ్మ మారిపోయిందంటే నా మరుదలు హైదరాబాద్ లో కంపెనీ నడవాలంటే అరే శరత్ చంద్రారెడ్డి ఆ కంపెనీ ఓనర్ పేరు, పాపం నెల్లూరుకి వచ్చి గోళీలు తయారు చేసే కంపెనీ పెట్టుకున్నాడు. ఆయనను బెదిరించి వంద కోట్లు ఎత్తుకపోయింది. ఎన్ని ఎత్తుకపోయిందా? ఎన్ని కోట్లు? ఏమర్పితాను వచ్చింది? ఏమర్పితాను వచ్చింది? ఏం దుకాణం పెట్టింది? యాడున్నది? ఏడున్నది చెల్లె? ఏడున్నది? ఇక రేపు బాబాయ్ హరీష్ రావు కూడా మరుగలు తీసేందుకు అదే జైలుకోతాడు. మీరు యాడు గుంజుకోవాలి. ఇలా నేను మీ గ్రామ పంచాయతీ గారు చెప్పిపోతున్నా, హరీష్ రావు నాకు నీళ్ళ అబద్ధాలు రోజు ఎంతమంది ఉంది చిన్న కోడూరులో? నువ్వు కట్టలు బట్టలు వేసుకునే కంటే ముందు జైపాల్ రెడ్డి నుండి ఒక పెద్ద లీడరు, చంద్రశేఖరరావు ఉన్నప్పుడే జిల్లా పరిషత్కి వైస్ చైర్మన్ ఉండే జైపాల్ రెడ్డి. ఆయన పేరు వినబడకుండా చేసిండు గోనెపల్లి జైపాల్ రెడ్డి. ఉన్నారా ఇప్పుడు జైపాల్ అన్న? ఉన్నారా? ఈ హరీష్ రావు అనేటువంటి అన్నిలా పడుకునే కంటే ముందు సత్యనారాయణ రెడ్డి అనేటి ఒక లీడర్ ఉంటుండే మీ మండల్లో. కనవరం ఇస్తుండా? అప్పుడు ఎవరు కనబడనిస్తుండా? ఈయన రాగానే ఈయన అడుగులకు మరుగులెత్తేటోడు ఉండాలి, అంతే, వేరే వేరే మాట్లాడేటోడు ఉండొద్దు. ఎవరు జై తెలంగాణ అన్నాడు, మీ పంతులు పక్క ఊర్లోనే ఉంటాడు, చంద్రపూర్లో. ఏం పేరు? రాధాకిషన్ శర్మ. రాధాకిషన్ శర్మ. ఎందుకు ఆయనకి ఎందుకు ఇవ్వలే ఎంపీ టికెట్ హరీష్? ఎందుకు అమ్ముకున్నావు? ఎవరు వెంకట్రామరెడ్డి? వెంకట్రామరెడ్డికి మెదక్కు సంబంధం ఏమింది? పోనీ బిడ్డలు ఇచ్చిన మా మెదక్కి ఆయనకి? పోనీ మీ మామలకి ఏమైనా మెదక్ అల్లుడు వెంకట్రామరెడ్డి? ఎవరు వెంకట్రామరెడ్డి? ఒక రైతు చెప్పిండు మొన్న ఐదు ఎకరాల ముప్పై నాలుగు గుంటలు నాకు జాగుంటే ఐదు ఎకరాల ఒక్క గుంటకు పైస ఇచ్చి ముప్పై మూడు గుంటలు గుంజుకున్నాడు హరీష్ రావు వెంకట్రామరెడ్డి అని రఘునందన్ చెప్పలే. చిన్న కోడూరులో రంగనాయక సాగర్ లో ప్రాజెక్ట్ లో భూమి పోయిన రైతులు చెప్పారు. ఎందుకు హరీష్ రావు నీకు ఫామ్ హౌస్ ఏడు ఎకరాల ఫామ్ హౌస్ ఎడికెళ్ళి వచ్చింది? మీ నాయన పేరు మీద భూమి ఎడికెళ్ళి వచ్చింది? ఇది రఘునందన్ కడగరాదా? ఏదో బొమ్మలేసి రఘునందన్ అన్ని అబద్ధాలు చెప్తాడు. ఏం అబద్ధం చెప్పినావు రబాయ్? నేను చెప్పలే అబద్ధం, నువ్వు చెప్పినావు. తెలంగాణలో రెండోసారి గెలిస్తే చదువుకున్న పిల్లలకి ఒక్కొక్కరికి మూడు వేల ఒక వంద పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండా చెప్పలేదు తమ్మి? నిరుద్యోగ భృతి ఇస్తానడా ఇయ్యలేదా? ఇచ్చిందా? ఎవరు ఆర్థిక మంత్రి? ఎవరు? ఇదే హరీష్ రావు. ఆర్థిక మంత్రి ఎవరు? హరీష్ రావు. చిన్న కోడూరులో ఈ చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వడం చేత కాకపోతే నెలకు మూడు వేల ఒక వంద పదహారు రూపాయలు ఇస్తాని పుస్తకం రాసిరు కదా నువ్వు నీ మామ. తెమ్మంటావా పుస్తకం? తెలంగాణ వస్తే తొలి ముఖ్యమంత్రి దళితుని చేయకపోతే మెడ నరుక్కుంటా అన్నాడు కేసీఆర్. అవి అన్నారా లేదా? చూడలేదా మీరు టీవీలలో? నేను కూడా టీవీ తీసుకొని వస్తే ఇప్పుడు పదైందని జర ఆగమాగం వచ్చిన. రేపు ఎల్లుండి మళ్ళొత్తా రంగదాంపల్లి చౌరస్తా కాడ పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టలేదని నాటకమాడి మంది మీద అరిచే హరీష్ రావు గారు మంచిగా వినండి, రఘునందన్తో కొట్లాడొద్దు. ఎందుకంటే రఘునందన్ మెదకులో పుట్టిండు, రేపు పోతే మెదకులో పెడతాడు నన్ను. నేను మీ లెక్క కరీంనగర్ కానీ సిద్దిపేటకు బతకరాలేదు. మీ వెంకటరామరెడ్డి లెక్క కాంట్రాక్ట్లు చేయాలి, నేను ప్రాజెక్టులు కడతాని గరీబు రైతుల్ని ముంచలేదు నేను. నువ్వు నీ మామేం చెప్పిర్రు? వ్యవసాయం చేస్తే ఎకరానికి కోటి రూపాయలు వస్తాయన్నారు. అవ వస్తుందా? మరి ఒక్కకి నా ఒక్కల వెరల మాసం బంగారం ఎందుకు లేదు హరీష్ రావు చెప్పాలి. తెలంగాణ బంగారు తుప్పుడైంది. రబ్బర్ చెప్పులు వేసుకొని వచ్చిన హరీష్ రావు, అమెరికాలో బాత్రూములు కడుక్కున్న బామ్మర్ది కేటీఆర్, బతుకమ్మ ఆడించేందుకు వచ్చిన కవిత, వీళ్ళు బంగారు తుప్పుడలేదు.
వాళ్ళు బంగారు తుకుడలు తప్పితే మా చిన్న కోడూరులో ఒక్కరికి అమీన్ సాబ్ కొలువు రాలే, ఒక్కరు కలెక్టర్ రాలే. వెంకట్రామరెడ్డి వంద కోట్లు పెడతాడు. ఏం పెడతాడు? అవయవ వచ్చిన చిన్న కోడూరికి మూడేళ్ళ నేను ఎమ్మెల్సీ. రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్ కాళ్ళు మొక్కితే బతుకుల భయాన్ని ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఒక్క రూపాయలు ఖర్చు పెట్టలే, ఒక్క రోజు ఊరికి రాలే. ఊరికి ఎప్పుడు వచ్చిండు? దళితుల భూములు ఏంటంటే ఉంటే దాన్ని ఎట్లా గుంజుకోవాలని వచ్చిండు వెంకట్రామరెడ్డి తప్ప. గరీబ్ వాళ్ళు నా భూమి పోయింది సార్, మూడు గుంటలు భూమి ఎక్కలేదు అని కలెక్టర్ ఆఫీస్ పోతే చెప్పురాశీలు పెట్టి అవతలికెళ్ళ కొట్టిండు తప్ప ఎన్నడూ మన కళ్ళలో కన్నీరు చూడలేదు వెంకట్రామరెడ్డి అనేట ఆయన. ఆయన వచ్చి వంద కోట్లు పెడతాడు. వంద కోట్లు హరీష్ రావుకి ఇచ్చిండు. హరీష్ రావుకి ఎన్ని ఇచ్చినా సరిపోవు, మస్తు మామూలు కాదని ముంచిండు. లక్ష కోట్లు సంపాదించిండు హరీష్ రావు అనేటోడు. ఇవాళ ఇవాళ వెంకట్రామరెడ్డిని వెనకాలేసుకొని ఎందుకు తిరుగుతుండే ఒక ఒకటే మాట చెప్పిపోతా. రెండు వేల ఇరవై ఒకటిలో వెంకట్రామరెడ్డి అనే ఈ కలెక్టర్ చంద్రశేఖరరావు అనేటువంటి కాలు మొక్కి ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నాడు. మూడేళ్ళు అయిందట, ఇరవై ఒకటిలో ఏడు, ఇరవై రెండు పోయింది, ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగులో నాలుగు నెలలు పోయినాయి. నేను వద్దానా వంద కోట్లు పెడితే? చిన్న కోడూరులో దవాఖాన పెడితే చెల్లెలు వద్దానా? ఇస్కూల్ పెడితే వద్దానవా? చదువు చెప్పిస్తే వద్దానవా? నలుగురు కొలువులు ఇస్తే వద్దానవా? ఇవాళ ఏడాదికి వంద కోట్లు పెడతా, మా ఇంట్లో ముప్పై బెడ్రూమ్లు ఉన్నాయని చెప్తాడు వెంకట్రామరెడ్డి. అక్క వాళ్ళ ఇంట్లో ఎన్నుంటే మనకెందుకు? కేసీఆర్ ఏం చెప్పిండు? హరీష్ రావు మర్చిపోయినావా? ఇంటికి కోడలొస్తే కోడలుకో బెడ్రూమ్, అత్తకో బెడ్రూమ్ ఉండాలని చెప్పిండే చెప్పలేదు అక్క? బెడ్రూమ్ కాదు అర్రలు, రెండు అర్రలు ఉండాలి. బిడ్డకు పెళ్లి చేస్తే అల్లు ఇంటికి వస్తే అల్లునికో అర్ర, అత్తకో అర్ర ఉండాలి అన్నాడు. చిన్న కోడూరులో ఇరవై ఆరు ఊర్లు ఉన్నాయి. రా హరీష్ రావు రేపు పొద్దున నువ్వు పెట్టిన చౌరస్తాకు నేను వస్తా. ఇరవై ఆరు ఊర్లలో అదర్శని డబుల్ బెడ్రూమ్ కట్టించి అత్తకో డబుల్ బెడ్రూమ్, కోడలుకో డబుల్ బెడ్రూమ్, ఇంటి వెనక బెర్రలు, ఇంటి ముంగట కోళ్ళు ఉంటే హరీష్ రావు నేను రాజకీయాలకి తప్పించుకుంటా, రాజకీయం వదిలేసిపోతా. చిన్న కోడూరు మండల్లో చిన్న కోడూరు మండల్లో వారిని మామ దానం ఇస్తే రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయినాడు. రెండు వేల నాలుగులో అయిండు. ఇలా ఎవరున్నామక్క? ఇరవై నాలుగులో ఇరవై ఏళ్ళైంది హరీష్ రావు ఎమ్మెల్యే. పదిహేను పన్నెండేళ్ళు మంత్రి ఉన్నాడు. అక్క నీకు డబ్బులు డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? అవ్వ నీకు వచ్చిందా? చిన్న కోడూరులో ఇరవై ఆరు ఊరు ఉన్నాయి. వారు ఇరవై ఏళ్ళ ఊరు ఎమ్మెల్యే. కట్టాలా అక్క డబుల్ బెడ్రూమ్? కట్టాలా? నేను మూడేళ్ళు ఉన్న ఎమ్మెల్యే బరాబర్ దుబ్బాకకు రా, మా దుబ్బాకలో అడిగితే చెప్తారు. నీ లోపల తెలంగాణ పౌరుషం ఉంటే హరీష్ రావు నేను చిన్న కోడూరుకి అని చెప్పొద్దున్నా నీకు. నువ్వేదో బాగా పొంకనాలు కొడుతున్నావు కదా, దుబ్బాకల గెలవలే రఘునందన్ రావు, దుబ్బాకల గెలవనోడు మెదకులు ఎట్లా గెలుతాడు? అరే వారి, మరి నీ మామ కామారెడ్డిని ఓడిపోయినా ఓడిపోలేదా? ఓడిపోయినా ఓడిపోలేదా? ఎవరు ఓడగొట్టిండు? ఇదో ఈ కాషాయం కండు వేసుకున్నాడు, ఎవరో కొట్టిండు.
నీ పదేళ్ల తెలంగాణ పాలన చూసినాక నీ మావద్దు నువ్వొద్దు, మీరు జల్దీ గడ్డ మీద పీకుర్రు అని చెప్పారు. అక్క చెప్పిరా చెప్పలేదా? మొత్తం తెలంగాణకే మీరు శని ఇంటికి పంపిస్తే నువ్వు వచ్చి దుబ్బాకలో తెలియలేదని నా మీద ఎగురుతున్నావేంది? నీకు చేతనైతే నేను దుబ్బాకలో ఒక్క రూపాయి వంచలే. దుబ్బాకలో మళ్ళీ చెప్తున్నా హరీష్ రావు, జरा कान खोल के सुनो बेटा, अगर कोई उसका चमचा ले ले तो सुना उसको, सुना उसको। मैं डरने वाला नहीं हूं, मैं भाग जाने वाला नहीं हूं, तुम्हारा जैसा पुलिस वाला नहीं है तो गांव में कदम भी नहीं रख सकते तुम. నీలకరే వారి వెనక రెండు పోలీస్ కార్లు, ముంగట రెండు పోలీస్ కార్లు కాదు. నేను ఈ గడ్డ మీద పుట్టినోని, జై తెలంగాణ అన్నోన్ని. డెబ్బై ఎనిమిది కేసులు పెడితే నిలబడి కలబడి కొట్లాడినాను హరీష్. నేను ఇలా నీకు సవాల్ చేస్తున్నా, చిన్న కోడలు గడ్డకి రేపురా ఆ గాంధీ తాత మీద ప్రమాణం చేసి ఇద్దరం తడిబట్టలు వేసుకొని ఈ ఊర్లో ఏ గుడి ఉంటే ఆ గుడి పోదాం రేపు సాయంత్రం లోపల. నేను దుబ్బాకలో రఘునందన్ మీద పోలీసులతోటి దొంగ కేసులు పెట్టలేదు. నేను దుబ్బాకలో ఇంటికి ఓటుకు వెయ్యి రూపాయలు పంచలేదు. నేను ప్రభాకర్ రెడ్డి ఇద్దరం సచ్చీరమని రంగనాయక సాగర్ లో మునిగి వారి నేను ఒక్కనే వస్తా, మళ్ళీ చెప్తున్నా, నేను ఒక్కనే వస్తా, నువ్వు తోలుకొచ్చుకో వంద మంది పోలీసులను. రూపాయి వంచకుండా రూపాయి వంచకుండా నేను ప్రభాకర్ రెడ్డి గెలిచినమని నువ్వు ఈ గుడిలో నీకు నచ్చిన గుడికాడ ప్రమాణం చేయి. టీవీలో బొమ్మలు తర్వాత మాట్లాడుకుందాం. దొంగ బొమ్మలు, మార్పింగ్ బొమ్మలు మీ జీవితమే నటనే కదా. ఎప్పుడు చూడు రబ్బరు చెప్పులే. పాపం మా హరీష్ అన్న దగ్గర ఏం లేవు, తినేటందుకు బువ్వ కూడా లేదు, ఇరిగిపోయిన డైనింగ్ టేబుల్, ఎర్ర కారు పాపం ఇరవై ఏళ్ల కింద కొనుక్కున్నాడు. అంతేనా? ఏమి చిన్న కోడలకు తెలుసు. పట్నంలో వారి భాగవతం చూస్తే, వారి ఫామ్ హౌస్ చూస్తే కళ్ళు తిరిగి చక్కెర వస్తాయి మనకి. ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి. ఇది మాట్లాడితే బాగా కడుపు నొస్తుంది. నన్ను రా అంటాడు రఘునందన్, బరాబర్ అంట. నాకంటే రెండేళ్ళు చిన్నను రఘు నువ్వు. నా సొంటి పోరల్ని అనేక మంది ఉసురు పోసుకొని చిన్న కోడూరులో నేను వంద మంది పేరు చెప్తా, జై తెలంగాణ అంటే నువ్వు ఓర్వక వాళ్ళని చంపేసినావు లీడర్ని. ఇద్దరు ముగ్గురు చెంచాలను పెట్టుకొని పెద్ద పులి లెక్క ఫీల్ అయిపోతా ఉన్నావు. అందుకనే మర్యాదగా చెప్తున్నా హరీష్, నువ్వు మంచిగా మాట్లాడు, నేను మంచిగా మాట్లాడతా. నువ్వు అన్నాను, నేను అన్నా అంట. అంతేగాని నాకేదో ఉంది బెదిరిస్తా అంటావా, నేను ఏమైనా భయపడతానా? నేను కూడా జై తెలంగాణ అన్నా, నేను కూడా రోడ్డు ఎక్కినా. ఎవరన్నా ఇటుకతోటి కొడితే గన్నేటి రాయితోటి తలవలు కొట్టమని చెప్పి వచ్చినోడిని నేను. ఇటుక జవాబ్ పత్తంస అని చెప్పొచ్చినాడు రఘునందన్. కాబట్టి ఎవరు భయపడకుర్రాబా. వెంకటరామయ్య కోటైతే అది రంగనాయక సాగర్ వేసినట్టే. చంద్రశేఖరరావే ముఖ్యమంత్రి కాడు అయితే కారు కోటైతే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అవుతాడేమో? ఐదేళ్ల దాకా మళ్ళా చంద్రశేఖరరావు రాడు, ముఖ్యమంత్రి కాడు. పోనీ ఏమన్నా చెయ్యికేద్దాం అనుకో, రేవంత్ రెడ్డి దిగిపోతాడా? లేకపోతే రేవంత్ రెడ్డి దిగిపోడు. రేవంత్ రెడ్డిని మనం దించాల్సిన అవసరం లేదు. ఈ పక్కన భట్టి విక్రమార్క, ఈ పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ పక్కన కోమటి రెడ్డి, ఇంకా అవతల మస్తు మంది కూర్చున్నారు. ఎప్పుడు రేవంత్ అన్న లేటాడా కూర్చెత్తుకొని ఊరుకున్నారా అని చూస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఒక్కసారి దయచేసి చిన్న కోడూరు ఒక్క జిల్లా ఆలోచించాలి. ఈ ఓటు కారుకేస్తే ఒక్కరు గెలిస్తే ఫలితం ఏమి ఉండదు. ఢిల్లీలో మళ్ళీ గెలిచేది మోడీ గారే, మళ్ళీ వచ్చేది మోడీ గారి ప్రభుత్వమే. అందుకని ఒక్కసారి ఆలోచించండి దయచేసి. కారు కేస్తే అది మునిగిపోయినట్టే. కానీ కారు వాళ్ళు మస్తు సూట్ కేసులు తెత్తుర్రు అక్క. పొరపాటున కూడా ఐదు వందలు వెయ్యి తూకోవద్దు. ఇచ్చినోని పొట్టు పొట్టు కొట్టుని లోపలేసి వాని మెడల బంగారం ఉంటుంది కదా, ఇంటికి తులం పంచాలి బంగారం పంచితే. ఎంత పంచాలి? వెంకటరామరెడ్డి చెప్తున్నాడు మస్తు పైసలు ఉన్నాయి నాకని. ఎంత తీసుకోవాలమ్మా? ఇరవై ఏళ్ళ ఎమ్మెల్యే హరీష్ రావు ఏడాదికి మూడు వందల అరవై ఐదు రోజులు, ఇరవై ఏళ్ళు అంటే ఎంత దోషిండో యాద్ చేసుకోరు. అక్కడ వెనకకెళ్ళి ఎలక్షన్ అని చెప్తున్నారు, పదైంది బిడ్డ ఆపేయమని. ఆపేద్దామా? ఆపేద్దాం. వాళ్ళ మాట వినాలి, వాళ్ళు పెద్ద సార్లు కదా. ఆఖరికి ఒక్క మాట చెప్పిపోతా, జై శ్రీరామ్ అన్నారా మా అక్కలు? అనకపోతే తెల్లారిదా కూర్చోవాలి, భోజనం కూడా వస్తుంది. మరి గట్టిగా చెప్పారు ఒకసారి జై శ్రీరామ్. మనం ఎవరిలో రాములారి గుడి అయినప్పుడు పూజ చేయలే, పండుగ చేయలే, తలంబ్రాలు రాలే. మరి జర గట్టిగా చెప్పారు జై శ్రీరామ్. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అక్క శాంతసేపు మాట్లాడాలని ఉంది, కానీ వెనకకెళ్ళి సార్లు చెప్తున్నారు తమ్మి పదైంది బంద్ చేయండి. వకీలు కాబట్టి కానూన్ అందుకనే బంద్ చేస్తున్నా. తారీఖులు గిట్ట పెడుతూ తమ్మి ఆశీర్వదించి పదహైదు పేపర్ మీద సీరియల్ నెంబర్ మూడు మీద పువ్వు గుర్తు మీద ఓటేసి మీ బిడ్డ నన్ను ఆశీర్వదించమని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై శ్రీరామ్.